జన్నమామ్యహం. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. మన యొక్క భారతీయ సాంప్రదాయంలో నిత్యము మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు వ్రతాలు ఉన్నాయి. ఆ వ్రత విధానం మనం చేయలేకపోతూ ఉన్నాం. కనీసం మనం చేయలేకపోయినా మన యొక్క పిల్లలకి చేయించేటట్లుగా వారి కోసం వారు ఉన్నత స్థానానికి వెళ్ళటానికి ప్రతి తల్లిదండ్రులు కృషి చేస్తూ ఉంటారు. అయితే ఈ కాలంలో గ్రహముల యొక్క ప్రభావం వలన ఈ దోషం వచ్చింది, ఆ దోషం తొలగించుకోవాలని వివాహం ముందు చేస్తున్నారు. ఒక పది రోజుల ముందో, ఇరవై రోజుల ముందో, నెల రోజుల ముందో, కనీసం సంవత్సరం ముందో చేస్తున్నారు. అలా చేసేవాళ్ళు కాదు పూర్వం. పూర్వకాలంలో ఆడపిల్ల జన్మించినట్లయితే లక్ష్మీవంతంగా సాక్షాత్తు లక్ష్మీ స్వరూపిణిగా పుట్టింది అనుకుంటారు, జన్మించింది అనుకుంటారు. అమ్మాయి పెద్దదవుతూ ఉన్న సమయంలో ఆరు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాలు వచ్చే సమయానికి ఇళ్లల్లో తల్లిదండ్రులు చేసే కార్యక్రమాలలో పాలు పంచుకుంటూ ఉండేవారు. అట్ల తదియ, ఉండ్రాళ్ల తదియ, అదేవిధంగా సంక్రాంతి సమయంలో గొబ్బెమ్మలు పెట్టటము, దసరాల సమయంలో ఇంట్లో దేవతా సంబంధమైనటువంటి బొమ్మల కొలువులు పెట్టుకోవటము, దీపావళి నాడు చేయిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా బొమ్మల కొలువులు పెట్టిస్తూ ఉంటారు. అక్కడ ఆడపిల్లల చేత పూజ చేయిస్తూ ఉంటారు. పూర్వకాలంలో ఎనిమిదవ సంవత్సరంలో వివాహం చేసేవారు. తర్వాత కాపురానికి పంపించటం అమ్మాయికి పదిహేను పదహారు సంవత్సరాలు దాటిన తర్వాత పంపించేవారు. ఇప్పుడు భారతీయ ధర్మశాస్త్రంలో లా ప్రకారంగా పద్దెనిమిది సంవత్సరాలు దాటితే గాని వివాహం చెయ్యకూడదు. ఈ పద్దెనిమిది సంవత్సరాల వరకు కూడా, అనగా అమ్మాయికి వివాహం చేసేంత వరకు కూడా ప్రతిరోజు సర్వమంగళమాంగళ్యే శివే సర్వ అర్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే అనేటువంటి శ్లోకాన్ని పిల్లల చేత, ఆడపిల్లల చేత ముఖ్యంగా చేయించాలి. ఎనిమిదవ సంవత్సరానికి ముందు నుంచి చేస్తూ ఉంటే పద్దెనిమిది సంవత్సరాలు వచ్చే సమయానికి కనీసం పది సంవత్సరాల పాటు అట్ల తదియ, ఉండ్రాళ్ల తదియ, అదేవిధంగా బృహద్గౌరి, శూర్పగౌరి, పదహారు గౌరీ వ్రతాలు ఉండేవి. మూడు వందల అరవై ఐదు రోజులు వ్రతాలు ఉండేవి. రేపటి గురించి ఆలోచించేవారు కాదు. ఇళ్లల్లోనే ఇంటి పనులన్నీ కూడా ఆడపిల్లలకి నేర్పించేవారు. ఈ కాలంలో ఉద్యోగ ధర్మాలలో చదువు నిమిత్తంగా వేరే హాస్టల్లో ఉంటూ ఉన్నారు. కనుక చిన్ననాటి నుంచి లక్ష్మీవంతంగా భవిష్యత్తుని ఆలోచించుకొని ఆడపిల్లల యొక్క వివాహం అయిన తర్వాత భర్తతో ఆనందంగా, అదేవిధంగా పిల్లలతో సుఖంగా ఉండటానికి తల్లిదండ్రులు ప్రయత్నం చేయాలి. మనం దూరాభారంలో మన పిల్లలు ఉన్నా వారి కోసంగా మనము జపమో హోమమో అర్చనో అభిషేకమో చేయిస్తూ ఉండాలి. బ్యాంకులో డబ్బులు వేసుకుంటే కావలసినప్పుడు తీసుకోవాలి. అలాగా మనం ఎప్పుడూ కూడా నిరంతరము పిల్లల కోసం మన ధర్మంగా చేయిస్తూ ఉండాలి. అమ్మాయి కానీ అబ్బాయి కానీ పుట్టిన తర్వాత వెంటనే జాతకం చెప్పండి అంటారు. అలా పూర్వకాలంలో జాతకం వెంటనే చెప్పించేవాళ్ళు కాదు. పన్నెండు సంవత్సరములు తర్వాత జాతకం చెప్పించేవారు. ఎందుకని అనగా ఒకటో సంవత్సరం నుంచి నాలుగో సంవత్సరం వరకు ఒక భాగం పెట్టుకోండి, నాలుగు దాటిన తర్వాత ఎనిమిది సంవత్సరాల వరకు ఒక భాగం పెట్టుకోండి, ఎనిమిది దాటిన తర్వాత పన్నెండు లోపు ఒక భాగం పెట్టుకోండి. ఈ విధంగా మూడు భాగాలలో తల్లిదండ్రుల యొక్క దోషముల వలన పిల్లలు అనారోగ్యంగా ఉండటం కానీ, అదేవిధంగా ఉత్సాహంగా యాక్టివ్గా లేకపోవటం కానీ జరుగుతుంది. ఎనిమిది దాటిన తర్వాత పన్నెండు లోపు ఆ పిల్లవాడు అతను ఆ అమ్మాయి పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యాలను బట్టి ఉంటుందన్నమాట. కనుక పన్నెండు సంవత్సరాల పాటు జాతకం చూడకూడదు. పన్నెండు సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా పిల్లలకి జాతకం చూపించకుండా నిరంతరము శివాభిషేకముచ్చనం చేయిస్తూ ఉండాలి, నవగ్రహ ఆరాధన చేయిస్తూ ఉండాలి, ఆయుష్య హోమం చేయిస్తూ ఉండాలి. ఈ విధంగా పన్నెండు సంవత్సరాలు తర్వాత పిల్లలకి వివాహానికి ముందుగా గౌరీ దేవతా సంబంధమైన శ్లోకాలు చదివిస్తూ ఉండాలి. ఆ విధంగా చేసిన మాత్రమునే ఆయుష్, ఆరోగ్యము, మంచి సంతానము, భవిష్యత్తులో దాంపత్య సౌఖ్యం కూడా కలుగుతుంది. అలాగా దేవాలయానికి మనం వెళ్తూ ఉంటాం. వెళ్ళినప్పుడు అక్కడ రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టుకి ఇంకొక పేరు అశ్వత్థ వృక్షం అంటారు. అశ్వత్థ వృక్షం. ఈ అశ్వత్థ వృక్షం, అశ్వం అంటే గుర్రం అని అర్థం. పూర్వము అగ్నిహోత్రుడు గుర్రము రూపంలో ఆ చెట్టులో ఉండి సంవత్సరం పాటు తపస్సు చేశారు. కనుక మనం హోమాలు చేయాలి అంటే రావి పుల్లలే వాడతారు, వేరే పుల్లలు వాడరు. రావి పుల్లలే ఎందుకు వాడాలి అంటే అగ్నిహోత్రుడు ఆ చెట్టులో సంవత్సరం పాటు తపస్సు చేశారు కాబట్టి గుర్రం ముఖంగా ఉండి రూపంతో ఆ అశ్వత్థ వృక్షం సంబంధమైన సమిధలే హోమాన్ని చేస్తారు. ఆడపిల్లలు వివాహం కాకపోయినా వివాహం అయిన తర్వాత సంతాన నిమిత్తంగా చెట్టు చుట్టూతా కనీసం ఐదు సార్లు తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేస్తూ ఉండాలి. ఆ చెట్టు యొక్క గాలి వలన తన యొక్క దోషాలన్నీ కూడా తొలగింప చేసుకోవటానికి సులభమైన మార్గం. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణి, అగ్రత శివరూపాయ వృక్షరాజాయ నమో నమః. రాజు అన్నమాట. వృక్షాలలో రాజు ఎవరు అనగా అశ్వత్థ వృక్షం. స్వహ అంటే రేపు, టుమారో. అశ్వత్థం అంటే రేపు లేదు, ఇప్పుడే చేస్తున్నాం. అనగా రేపు చేసే కార్యక్రమాన్ని సాయంత్రమే చేయాలి, సాయంత్రం చేసే పని పొద్దునే చేయాలి. కనుక పిల్లలని ప్రతిరోజు కూడా గౌరీ దేవతా సంబంధమైన అష్టోత్తర శతనామములు గాని, అట్ల తదియా ఉండ్రాల తదియా, అదేవిధంగా గౌరీ పూజలు, అదేవిధంగా బొమ్మల కలువులు పెట్టించటం, దేవాలయానికి తీసుకువెళ్ళి అక్కడ ఉన్న రావి చెట్టు చుట్టూతా ప్రదక్షిణ చేయించినట్లయితే సకాలంలో వివాహం అవుతుంది. వివాహం ముందు జపాలు హోమాలు చేసినా చిన్ననాటి నుంచి కూడా చేయిస్తూ ఉండాలి. అప్పుడు ఎక్కువ దోషం అనేటువంటిది ఉండదు. గొడ్డలతో పోయేది గోరుతో పోతుంది. ఇప్పుడు వివాహానికి ముందుగానే ఒక లక్ష రూపాయలు కట్టు ఖర్చు పెట్టేస్తున్నారు. దాని అది ఉపయోగం లేదు. ఆహారం ఆకలి వేసినప్పుడు అన్నం తింటాం, కానీ అది శక్తిగా కావాలి, అన్నం అరగాలి అంటే కనీసం ఆరు గంటల పైగా పడుతుంది కదా. అలాగా మనం చేసినటువంటి పూజలు దాని యొక్క ఫలితం రావాలి అంటే ముందుగానే వివాహానికి ముందుగానే పది సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నట్లయితే దంపతులు సుఖంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. మన పూర్వీకులు ఆ విధంగా చేసేవారు. కనుక మనం మన యొక్క ధర్మాన్ని ఆచరిస్తూ బాధ్యతగా తల్లిదండ్రులుగా ఆడపిల్లలకు యథావిధిగా వారికి మంచి సంతానము, మంచి భర్త దొరకటానికి తల్లిదండ్రులు మనమందరం కూడా ప్రయత్నం చేయాలి. పూర్వం రుక్మిణీదేవి కూడా తల్లిదండ్రుల యొక్క సమక్షంలో ఉండి అట్ల తదియా ఉండ్రాళ్ళ తదియా ఇవన్నీ కూడా చేస్తూ శ్రీకృష్ణస్వామి వారి యొక్క దివ్య లీలా వైభవ శౌర్య గాంభీర్య విక్రమ పరాక్రమాలన్నీ కూడా వింటూ ఉన్నది. ఈరోజు కాకపోయినా రేపైనా నేను వివాహం చేసుకోవాలి కదా అని రుక్మిణీమాత శ్రీకృష్ణస్వామి గురించి తపిస్తూ ఉన్నది, రమిస్తూ ఉంది, నామాన్ని ఎప్పుడూ స్మరిస్తూ ఉన్నది. కనుక ఆడపిల్లలకి వివాహ నిమిత్తంగా తల్లిదండ్రులు, అదేవిధంగా ఆ కన్య కూడా రుక్మిణీదేవి సంబంధమైన భాగవతంలో రుక్మిణీ కళ్యాణం ఘట్ట ఘట్టం ఉంటుంది. ఆ ఘట్టాన్ని చదివినంత మాత్రమునే అమ్మ అనుగ్రహంతో మంచి వరుడు దొరుకుతారు అని మన పూర్వీకులు చెబుతూ ఉంటారు. ఏ నీ గుణములు కర్ణేంద్రియంబులు శోకదేహ తాపంబులు తీరిపోవు, ఏ నీ శుభాగారమీక్షింప కన్నులఖిలార్థలాభంబు కలుగుచుండు. ఏ నీ చరణ సేవలు ఏ ప్రొద్దు భక్తితో తడవిన బంధ సంతతలు వాయు. అట్టి నీయందు నా చిత్త మన వ్రతము నచ్చియున్నది నీయాన నానలేదు. కరుణ చూడుము కంసారి కలవిదారి శ్రీయుతాకార మానిని చిత్తచోరా అంటూ భగవన్నామ స్మరణ చేస్తూ ఉన్నది ఆ అమ్మ జగన్మాత రుక్మిణీమాత. అటువంటి వివాహ సంబంధంలో కూడా ఆడపిల్లలకి ప్రతిరోజు రుక్మిణీ కళ్యాణాన్ని చదివించినట్లయితే తొందరలో వివాహం అవుతుంది. వివాహానికి సంబంధమైన ప్రతిబంధకాలన్నీ కూడా తొలగిపోతాయి. కనుక మనమందరము ఆడపిల్లలకి మంచి సంతానము వివాహము నిమిత్తంగా చిన్ననాటి నుంచి గౌరీదేవత యొక్క శ్లోకాన్ని చదివించటం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే అంటూ ఆ జగన్మాత యొక్క అనుగ్రహాన్ని మనమందరం పరిపూర్ణంగా పొందాలి. సర్వే జనాః సుఖినో భవంతు.